నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ ఆవరణంలోని శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతిని పురస్కరించుకుని జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లాలోని వివిధ రాజకీయ మరియు ప్రజా సంఘాల నాయకులు, అలాగే వివిధ బీసీ కుల సంఘాల ప్రతినిధులు పాల్గొని శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయనకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం పోరాట సమరయోధుడు శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ జీవిత చరిత్ర చాలా గొప్పదని, ఆయన అరవై తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, ప్రజల అభివృద్ధి కోసం ఎన్నో అలుపెరగని పోరాటాలు ఆయన చేశారని, ఆయన సేవలు, ఆయన పోరాటాలు తరతరాలుగా ప్రజలకు గుర్తుంటాయని ఈ సందర్భంగా వారు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలోని బీసీ సంక్షేమ శాఖ అధికారులు సురేష్, లక్ష్మీనారాయణ, అలాగే జిల్లా మరియు పట్టణ పద్మశాలి సంఘాల నాయకులతో పాటుగా వివిధ పార్టీల కుల సంఘాలు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
బాపూజీ గారు అడుగుజాడల్లో నడిచి అతను బాపూజీ, ఇతను బాపూజీ అయ్యాడు. అదేవిధంగా ఏది స్వాతంత్ర సమరయోధుల్లో పోరాటం చేసిన వ్యక్తుల్లో ఇతను కూడా చాలా శ్రమించాడు. అదేవిధంగా మన అదృష్టవశాత్తు ఈ రకంగానే తెలంగాణ ఉద్యమం కోసం అహర్నిశలు తన సొంత ఆస్తులను కూడా పణంగా పెట్టి ఇచ్చేసి తెలంగాణ కోసం ఎంతో శ్రమించాడు. అటువంటి వ్యక్తి తొంభై ఎనిమిది సంవత్సరాల వృద్ధుడై చలి వెముకలు కోర్చుగా చలిలో ఉండి కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించాడు. ఆ రకంగా చేసినందుకు మన అదృష్టంగా భావిస్తున్నాం మేము. ఈ రకంగా సేవాభావంతో ప్రతి ఒక్క వ్యక్తి వీలైనంత వరకు దేశ సేవ, రాష్ట్ర సేవ, పరుల సేవ కోసం అంకితమైన వ్యక్తికి ఈ రోజు వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం అనేది మన యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ
బిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ప్రభుత్వం తరపుకెళ్ళి కూడా ఈ యొక్క వర్ధంతి జరుపుకోవడము మన యొక్క బీసీ పిల్లల బీసీ బిడ్డల యొక్క వారు చేసినటువంటి త్యాగాలను స్మరించుకుంటూ ఈరోజు మన ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈ విధంగా అందరం కలుసుకోవడము వారు చేసినటువంటి పుణ్యఫలం అనేది కూడా మనం ఒకసారి స్మరణ చేసుకుంటూ వారి ఆశయాలు కూడా ఇక ముందు కూడా భావితరాలకు.
మరి ఆయన ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి. మరి ఆయన ఇచ్చిన స్ఫూర్తి ఏంటి, ఆయన సిద్ధాంతాలు ఏంటి, దాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఏంటి, తెలంగాణ వచ్చినంత వరకే సరిపోయిందా, మరి ఆయన ఆశయాలు ఏంటి అనేది ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వర్ధంతి జయంతుల నాడే కాకుండా వేరే మార్గంలో కూడా మనం ఆయన సిద్ధాంతాలను తీసుకోవాల్సిన సందర్భం ఎంతైనా ఉంది. ఆయన నేటి తరం యువత అందరూ ఆదర్శంగా తీసుకొని ఆయన మార్గంలో పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పద్మశాలి.